హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడుతుంది, ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు Dmart వెళ్ళాను కదా, అక్కడ ఏమేం పర్చేస్ చేశాను, ఎంత రీజనబుల్గా ఉన్నాయి, ఆ వీడియో రివ్యూ అనేది చూపిస్తానన్నమాట. అక్కడ నేను ఏమేం కొన్నాను అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత షాపింగ్ వీడియో కూడా కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ నేను ఏదైతే తీసుకున్నానో అవన్నీ కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ కొత్తగా చూస్తున్నారు కదా మైక్, ఈ రివ్యూ కూడా ఇస్తానండి. నా వాయిస్ కూడా మంచిగా వినపడుతుంది కదా వీడియోలో కూడా. చాలా రీజనబుల్ గా తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే దీని రివ్యూ కూడా ఇస్తాను. మన యూట్యూబర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అండి. చాలా రోజుల నుంచి నేను తీసుకుందాం అనుకుంటున్నాను, ఇలాగే ఇలాగే అయిపోతుంది అనమాట. మేము ఆల్రెడీ వెళ్ళొచ్చి మంచిగా యూజ్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇందులో అన్ని వైపులా యూజ్ అవుతుంది, కానీ ఇది అన్ని ఇది ఒక్కటి యూజ్ అవ్వట్లేదండి. ఇది నేను అంత గమనించలేదు, ఇదేంటో బుడిపలు బుడిపల్లాగా ఉందనమాట. జస్ట్ ఇదైతే జస్ట్ 120 are 110 ఏమో పడింది అంతే. ఇంకా నేను ఆల్రెడీ వాడాను కదా, ఇంకా వీడియోలో చెప్పలేదు. ఈరోజు అయితే చూపించేస్తాను నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది. మోరోవర్ అక్కడి నుంచి క్యారీ చేసుకుని రావాలంటే కష్టమే కదా, కాబట్టి కొన్నే తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను 5 స్టార్ రేటింగ్ ఇస్తానండి. దీనివల్ల బాగా యూజ్ ఉంది, నేనైతే మంచిగా యూజ్ చేస్తున్నాను. ఇలా ఉన్నదైతే బాగుంటుందండి. జస్ట్ ప్లేట్ లాగా వచ్చింది, ఇట్లా రౌండ్ షేప్ లో వచ్చింది, అవన్నీ కూడా నేను వాడాను అనమాట. బట్ దీంతో ఉన్నంత కంఫర్ట్ ఇంకా దేంతో లేదనమాట. ఇలాంటిగా ఉన్నదే తీసుకోండి, స్క్వేర్ షేప్ లో ఉన్నది అన్ని సైడ్స్ యూజ్ అవుతుంది అనమాట. పెద్దగా చిన్నగా ఉన్నది అందరింట్లో ఉండే ఉంటది. నేనైతే ఇప్పుడు తీసుకున్నాను అనమాట, అందుకని చెప్తున్నాను అంతే, వేరేగా అనుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూట్ క్యూట్ ప్యాన్ తీసుకున్నాను అనమాట. నాకు ఇట్లా క్యూట్ క్యూట్ ప్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇది చట్నీలు అట్లా తాలింపు వేసుకున్నప్పుడు మంచిగా యూజ్ అవుతుంది అనేసి ఈ కలర్ నాకు బాగా నచ్చింది. నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. నాన్ స్టిక్ ఎందుకు, స్టీల్ తీసుకోవచ్చు కదా అంటారు. అన్ని సమయాల్లో స్టీలే యూజ్ చేయలేమండి. అప్పుడప్పుడు నాన్ స్టిక్ కూడా మంచిగా మంచి గరిటెలతో వాటితో యూజ్ చేస్తే దీనివల్ల కూడా వచ్చే నష్టం ఏం లేదు. దీన్ని ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తే ఏం కాదు. స్టీల్ స్పూన్స్ అలా అంతా వేసి గీకేసామంటే నెక్స్ట్ ఇంకా వాడకూడదు అనమాట. నాన్ స్టిక్ అయితే నాకు మంచిగా యూజ్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి 179 అండి, అంటే 180 రూపీస్ అనుకోండి. ఇంత బుజ్జి ప్యాన్, ఇండక్షన్ బేస్డ్ కూడా అనమాట ఇది. ఇది నాకు ఈ కలరు ఇంత బుజ్జి ప్యాన్ కావాలని తీసుకున్నాను. బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది అనేది కూడా నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి. ఇది వచ్చేసి దీని రేటు 100 రూపీస్ అనుకుంటా. ఇవి నేను అదే పనిగా గుర్తు పెట్టుకొని మరీ తీసుకున్నాను. నా డ్రెస్ కూడా మ్యాచింగ్ అయిపోతుంది కదా.
ఇది కూడా అండి చాలా బాగా యూజ్ అవుతుంది. నాన్ స్టిక్ ప్యాన్స్ కి ఎస్పెషల్లీ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి వాటితో యూజ్ చేస్తే నాన్ స్టిక్ అనేది ఏమీ పాడవదండి. ఇది జస్ట్ స్క్రబ్బర్ తోనే క్లీన్ చేసుకోవాలి మనము. స్టీల్ స్క్రబ్బర్ అలాంటివన్నీ యూజ్ చేస్తే తొందరగా పోతుంది అనమాట. ఇలాంటివి లేదా వుడెన్ స్పూన్స్ తో కనుక వాడితే నాన్ స్టిక్ వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు మనకి. ఇది ప్లస్ ఈ రెండు కలిపి 100 రూపీస్ అనమాట. ఈ బ్రష్ చపాతీకి, దోశకి, పెనంకి రాసుకునే దానికి చాలా బాగుంటది అనమాట. ఇది కూడా నాకు బాగా ఇష్టము. దీంతో చాలా కంఫర్టబుల్ గా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇది చూడడానికి ప్లాస్టిక్ గా ఉంది కదా, కాలిపోతుందేమో చుంటుకుపోద్దేమో అనుకుంటారేమో, ఏం కాదండి. ఇది 350 డిగ్రీస్ కూడా అంత హీట్ ని కూడా ఇది తట్టుకోగలదు అనమాట. అలా తయారు చేశారు. ఆల్రెడీ నేను వీడియోస్ లో అన్నిట్లో చూశాను, లాస్ట్ టైం వాడాను. కాకపోతే మా వాడు ఇది ఇరక్కొట్టాడు అనమాట, అందుకని అది పక్కన వేయాల్సి వచ్చింది. సో అందుకే మళ్ళీ తీసుకున్నాను. ఈసారి జాగ్రత్తగా పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బౌల్ అనమాట. ఈ బౌల్స్ అందరిళ్ళల్లో ఉండే ఉంటాయి కానీ బట్ నాకు ఈ సైజులోనే కావాలి, వీడియోస్కి అది యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నాను, బాగా ఇష్టము. ఇది వచ్చేసి 67 రూపీస్ అయితే 55 రూపీస్కి వచ్చింది అనమాట. ఇట్లాంటి ప్లేట్స్, కప్స్, జార్స్ చాలా బాగున్నాయండి Dmart లో. నేను వీడియో కూడా చూపిస్తాను కదా, మంచి రీజనబుల్ గా ఉన్నాయన్నమాట కిచెన్ కి సంబంధించినవి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. నేను శిల్పారామం అంతా కూడా తిరిగాను కదా, అక్కడ కూడా నాకు అంత రీజనబుల్ గా అనిపించలేదు. Dmart లో మాత్రం బాగా రీజనబుల్ గా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ఇది. ఇది కూడా నాకు బాగా ఇష్టం అండి. నేను మీకు ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ చూపించడం కోసమనే ఇది తీసుకున్నాను. కాకపోతే ఇది చాలా చిన్నగా ఉంది, చూడాలి. ఇది కూడా అంతే 100 రూపీస్ పడింది. బట్ చాలా స్ట్రాంగ్ గా ఉంది అనమాట. బౌల్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది, అసలు లీక్ కూడా అవ్వదు అనమాట. మంచిగా లిడ్ కూడా మంచిగా వచ్చింది చూడండి. ఈ బౌల్ కూడా చూడండి ఎంత థిన్ గా ఉందో, చాలా బాగుంది కదా. ఇట్లా లాక్ మంచిగా ఉందన్నమాట ఈ బౌల్ కూడా. ఇంకొంచెం పెద్ద సైజ్ దొరికితే అది కూడా తీసుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జారు, జ్యూస్ జార్ అనమాట. ఇట్లా మనము నెక్స్ట్ నేను డైట్ వీడియోస్ లో అట్లా చూపిస్తాను. మార్నింగ్ టైంలో ABC juice, beetroot juice ఇట్లాంటివన్నీ, లెమన్ వాటర్, హాట్ వాటర్ తాగడానికి కూడా యూజ్ చేస్తాను. దీనికి స్ట్రా రావాలి యాక్చువల్గా, వాళ్ళు ఇవ్వలేదు. చూడండి మంచి క్వాంటిటీ కూడా పడతాయి అనమాట. ఏమైనా జ్యూసెస్ అలా తాగడానికి బాగుంటది అనమాట. ఇది వచ్చేసి 79 రూపీస్, అంటే 80 రూపీస్ కదా. బాగుందండి ఇది కూడా.
ఇది కూడా నాకు. ఇంకా వెళ్ళిపోదామా అండి Dmart షాపింగ్ లోకి. చూస్తున్నారు కదా, ఈ కప్స్ డిజైన్స్ చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇలా ప్లగ్ బోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, స్నాక్స్ బాక్స్ కి 139 రూపీస్ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఈ కప్స్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఇవి వచ్చేసి 99 రూపీస్ అన్నమాట. బాగున్నాయి కప్స్ కూడా, ఎందుకంటే ఇవి హ్యాండిల్ చేసి తీసుకొని రావడం అంటే కష్టం కదా, సో నేను తెచ్చుకోలేదు. ఇది వచ్చేసి కింద ప్లేటును ఈ కప్స్ రెండు కూడా వస్తాయి అన్నమాట. అవి కూడా బాగుంది. చూడండి, మా వాళ్ళన్నీ ఎన్ని వేసి పెట్టుకున్నారో ఇంకా ట్రాలీలో. ఇవి వచ్చేసి జార్స్, ఇవి కూడా ప్లేట్స్, ఇవి కూడా బాగున్నాయండి. ఎగ్ షేప్ లో జస్ట్ 50 రూపీస్ అనమాట, 49 రూపీస్. డిజైన్స్ పెరిగే కొద్దీ కాస్ట్ కూడా పెరిగింది అనమాట. ఇది వచ్చేసి 80 రూపీస్, ఇది కూడా 80 రూపీస్ అనమాట. పిల్లలకి స్నాక్స్ కి టిఫిన్స్ కి బాగుంటది అనమాట. ఈ ప్లేట్స్ అయితే నాకు బాగా రీజనబుల్ గా అనిపించినాయి అనమాట. ఇది కూడా 300 అనమాట, 300. ఇంకా ఇది తీసుకున్నాను కదా నేను, 100 రూపీస్ అని చెప్పాను. ఇది సరిపోదండి, ఇంకొంచెం పెద్ద బౌల్ తీసుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పెప్పర్ సాల్ట్ యూజ్ చేస్తాం కదా అదనమాట. ఇది భలే క్యూట్ గా ఉంది కదా, 90 రూపాయలండి, 90 రూపీస్. ఇంకా ఈ పక్కన ఉన్నటువంటి జార్స్ చూడండి, ఇవి ఎంత బాగున్నాయి అసలు. 139 రూపీస్ అంట ఒక్కొక్కటి. గ్లాస్ జార్స్ మంచిదే కదండి, ఇది కూడా బాగుంది. స్టీల్ ప్లస్ గ్లాస్ రెండు కలిసి ఉన్నది, 99 రూపీస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి నాన్ స్టిక్ ప్యాన్స్ అండి, పొంగనాల పెనం ఉన్నాయి కదా ఇవి అనమాట. ఇవి కూడా బాగున్నాయి రీజనబుల్ గా, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం కదా పొంగనాల పెనం అంటే, సో ఇవి కూడా బాగున్నాయండి. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, వాళ్ళకు కూడా చూడడానికి ఈ ప్యాన్ నేను తీసుకున్నా కదా, చూడండి ఇదే ప్యాన్ సేమ్ నేను తీసుకున్నది. ఇందులో రెడ్ బ్లాక్ ఈ కలర్ కూడా ఉందన్నమాట. బట్ నాకైతే ఈ కలర్ నచ్చింది, సో నేను అదే తీసుకున్నాను అనమాట. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో ఎక్కడైనా నచ్చింటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా స్కూల్ స్టార్టింగ్ కాబట్టి బాటిల్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా పెట్టారనమాట స్టాక్. ఇది మేము చూసిన Dmart వచ్చేసి సికింద్రాబాద్ Dmart అండి. మేము చూసింది ఒకే ఒక ఫ్లోర్ అనమాట, ఇంకా ఏ ఫ్లోర్కి వెళ్ళలేదు, ఇంకా మాకు టైం కూడా లేదనమాట.
నీకు ఎంత ఉంది చూడు, 109?
ఇదంతా స్పూన్స్ గరిటెల సెక్షన్ అనమాట. ఇక్కడ స్నాక్ బాక్స్ ఇవి కూడా చాలా బాగున్నాయండి.
చూడండి, ఇవి కూడా ఇవి జిప్, ఇవి కొంచెం కాస్ట్లీగానే అనిపించిందండి నాకైతే. ఇవి లీక్ ప్రూఫ్ ఉంటాయి కదా, 150 రూపీస్ అంట అదొక్కటే. ఇంకా బౌల్స్ మాత్రం రీజనబుల్గా అనిపించినాయి అనమాట. జస్ట్ 30 రూపీస్, 50 రూపీస్ అట్లున్నాయి. ఇదే బౌల్ నేను 80 రూపీస్ పెట్టి కొన్నానండి, సేమ్ హైదరాబాద్లోనే. ఇంకా చాపింగ్ బోర్డ్స్ అన్నమాట, వుడెన్ బోర్డ్స్. ఇది స్టీల్ హ్యాంగర్ వచ్చి ఒకటి ఉంది, నార్మల్గా అదే వచ్చి కూడా ఉందన్నమాట. ఇవి కూడా బాగున్నాయి అన్నమాట, సైజ్ కూడా పెద్దగా బాగున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి 300, 300 అనమాట. నెక్స్ట్ లంచ్ బాక్సెస్ అనమాట. ఇవన్నీ కూడా నేనేం తీసుకోలేదులేండి, జస్ట్ ఎక్స్ప్లోర్ చేశాను. ఈ స్టీల్ బౌల్స్ ఇదైతే ఇంత పెద్ద గిన్నె వచ్చేసి 180 రూపీస్ అంటండి. ఆ పైన ఉన్నదైతే చాలా బాగా అనిపించింది నాకైతే. మిల్క్ అలా ఇట్లాంటి వాటిల్లో పెట్టామనుకోండి అసలు పొంగే మాట అనేదే ఉండదన్నమాట. సిమ్లో పెట్టి వదిలేయచ్చు, మంచిగా పొంగకుండా బాగా మరుగుతాయి అన్నమాట పాలు. 180 రూపీస్, 180 రూపాయలు. ఇవి కూడా బాగున్నాయి, రైస్ వాటికి యూజ్ చేసుకోవచ్చు ఇవి కూడా. కింద చిన్న చిన్న బాండిల్స్ అలాగే క్యారీ బాక్సెస్ ఇలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం 5 పీసెస్ వచ్చాయండి, 5 గిన్నెలు. ఇవన్నీ కలిపి 500 రూపీస్ అన్నమాట. మీషోలో కూడా ఉన్నాయి కానీ మరి ఇంత వెయిట్ ఇంత క్వాలిటీ ఉన్నాయో లేదో నాకైతే తెలియదు మరి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూజా సామాగ్రి, ఇట్లా బాస్కెట్స్, ఈ టాయ్స్, ఇవన్నీ ప్లాస్టిక్ ప్లేట్స్, గ్లాసెస్ ఇలా ఉన్న చోటికి వచ్చామన్నమాట. నెక్స్ట్ ఇంకా మా పిల్లలు అలా కావాల్సింది వాళ్ళు వేసేసుకున్నారు. వీడియోని చివరి వరకు చూడండి.
మేట అమ్మ, మేట వద్దు నాన్న, ఉన్నవే నేను ఎత్తిపెట్టలేక అల్లాడిపోతున్నా. చూడు, చూసి తీసుకో. అదే భలే ఉందిరా ఈ పాప. పట్టుకో, అలాగే పట్టుకోండి. మహాదేవ్, మహాదేవ్.
ఇది ఎక్స్ట్రేనా? ఎంత ఇది? 89 రూపీసా? ఓకే. కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. Bottles are so nice, huh? These bottle rainbow colors.
మా మౌనంగా పోయిన
అవును, అలా బాబుకి బాగా యూజ్ అవుతుంది. నీకు కూడా తీసుకున్నా నాన్న చిన్నప్పుడు అలాంటిది. ఇలాంటిది కూడా ఉండే ఇది. చూయించు. ఎంత నాన్న, ఎంత ఉంది అది? 1 స్ట్రైట్గా పెట్టు. 3 కంపార్ట్మెంట్సే కదా. 1 స్టోరేజ్ బాక్స్ అది 59 రూపీస్ అంట. బాటిల్స్ 89 రూపీస్ అంట నాన్న, 89 రూపీస్. బాగుంది కదా ఇది, లాక్ కూడా ఇదైతే జస్ట్ 69 రూపీస్. ఇది వచ్చేసి స్క్వేర్ షేప్ది 59 రూపీస్. బాగుంది కదా ఇది కూడా. అలానే ఇది ఇక్కడ ఉండు మహాదేవ్. 1 లీటరు 80 రూపీస్. ఇది వచ్చేసి 139. ఇది సెట్ వైజ్గా బాక్సెస్ అన్ని. ఆనియన్ స్ప్రే, అలాగే సోప్ బాక్స్. ఉండు నాన్న, ఇది
अच्छा है नहीं अच्छा
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching, thanks for time. Bye friends.